హాయ్ అండి, welcome to STV. ఈ రోజు డబుల్ ఇళ్ళకి సంబంధించి వీడియోలో మాట్లాడుకుందాం. మనం చాలా రోజుల నుంచి చాలా మంది ఎదురు చూస్తున్నాం కాబట్టి డబుల్ ఇల్లు అసలు ఎవరికి ఇస్తున్నారు, ఏంటి, ఈ రోజు ఎవరికి ఇచ్చారు అనేది వీడియోలో మాట్లాడుకున్నట్లయితే మనం చూసుకున్నట్టయితే మన్కాల్ 1 మన్కాల్ 2కు సంబంధించి దాదాపు 1730 డబుల్ ఇల్లు అయితే గతంలో పంపిణీ చేయడం అయితే జరిగింది. అయితే ఇవి పంపిణీ చేసినప్పటికీ కూడా అక్కడ స్థానికులు ఎవరైతే ఉంటారో స్థానికులు కోర్టులో కేసు వేయడం, తర్వాత అక్కడికి లబ్ధిదారుని పోనీయకపోవడం, అలా చాలా రోజుల నుంచి ఇది కంటిన్యూ అయిందనమాట. ఆ తర్వాత ఈ డబుల్ ఇల్లు ఏవైతే ఉన్నాయో ఇక్కడ బెనిఫిషర్స్ కూడా కోర్టుకు వెళ్ళడం జరిగింది. కోర్టులో సుదీర్ఘ వాదనలు విన్న తర్వాత మనకు రీసెంట్ గా ఒక 3 మంత్స్ బ్యాక్ అయితే మనకు కోర్టు ఒక జడ్జిమెంట్ అయితే ఇచ్చింది. ఎవరైతే లబ్ధిదారులు ఉంటారో వారికి వేరే చోట ఇల్లు అయితే కేటాయించండి అని చెప్పేసి హైకోర్టు రాష్ట్ర ప్రభుత్వానికి అయితే ఆదేశాలు అయితే జారీ చేసింది. ఈ ఆదేశాలు జారీ చేసిన తర్వాత మనం చూసుకున్నట్లయితే ఈ ఎవరైతే లబ్ధిదారులు ఉంటారో, అంటే ఎవరైతే డబుల్ బెడ్రూమ్ వచ్చిన లబ్ధిదారులు ఉంటారో ఇదివరకు ఆ లబ్ధిదారుల నుంచి అక్కడ కలెక్టర్ ఎవరైతే ఉన్నారో జిహెచ్ఎంసీకి సంబంధించి నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ అయితే అడగడం అయితే జరిగింది. అంటే నాకు ఎక్కడిచ్చి మీకు ఎక్కడిచ్చినా తీసుకుంటారు, తీసుకోవాలి అనేది వాళ్ళు నో అబ్జెక్షన్ లెటర్ అయితే రాయించుకున్నారు అనమాట. అంటే ఇప్పుడు మళ్ళీ నాకు అక్కడ కావాలి, కొల్లూరులో కావాలి, నాకు ఇంకో దగ్గర కావాలని చెప్పి అనకుండా వాళ్ళు ఎక్కడ డబుల్ బెడ్రూమ్ ఇస్తే అక్కడ లబ్ధిదారులు తీసుకోవాలని చెప్పేసి డైరెక్ట్ నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ అయితే ఫస్ట్ టైం రాయించుకున్నారు అనమాట. చూసుకుందాం, దాదాపు ఈ నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ కూడా దాదాపు ఎంత మంది ఇచ్చారు? ఇక్కడ వచ్చిన డబుల్ బెడ్రూమ్ ఏమో 1730 మంది, ఇందులో 1046 మంది ఈ నో అబ్జెక్షన్ అంటే ఎవరైతే వీళ్ళకు అంటే సోషల్ వర్క్ అంటే ప్రధాన మనం చూసుకుంటే భాగ్యనగర్ వెల్ఫేర్ అసోసియేషన్ నుంచి మన ఆదిశేషు అని చెప్పేసి రకరకాల ఉన్నారు కదా, వీళ్ళు చెప్పిన దానికి అర్థం చేసుకుని చాలా మంది మనం చూసుకున్నట్లయితే 1046 మంది నో అబ్జెక్షన్ లెటర్ అయితే జిహెచ్ఎంసి అలా కలెక్టర్ గారికి అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇచ్చిన తర్వాత మనకు రీసెంట్ గా కొంతమందికి ఈ ప్రొసీడింగ్స్ అయితే రెడీ అయిపోయాయి, అంటే పట్టాలు అయితే రెడీ చేశారు. అందులో కూడా మళ్ళీ 22 మందికి పట్టాల పంపిణీ అయితే జరగదు ఇప్పట్లో, అయితే కొంత టైం పడుతుంది. ఎందుకు అంటే ఈ 22 మంది కూడా ఈ ఫస్ట్ ఎవరైతే ఈ లిస్ట్ పంపించారో, ఏది నో అబ్జెక్షన్ పేపర్ ఎవరైతే ఇచ్చారో వారికి మాత్రమే ఫస్ట్ ఇల్లు అయితే శాంక్షన్ చేస్తారు. ఈ తర్వాత ఎవరైతే ఈ పట్టా ఈ నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ ఇవ్వలేదో వారికైతే ఇంకా అక్కడ పెండింగ్ ఏదైతే హౌసింగ్ డిపార్ట్మెంట్ ఉంటుందో అక్కడ ఇంతవరకు అయితే పెండింగ్ లో ఉందని చెప్పేసి మనకైతే సమాచారం. వీళ్ళకి కూడా త్వరలోనే వస్తుంది. ప్రజెంట్ అయితే వీళ్ళకి ఎలాంటి పట్టాలు అయితే రెడీ చేయలేదు. కేవలం 1023 మందికి పట్టాలు అయితే రెడీ చేశారనమాట. చూసుకున్నట్లయితే అలాగే ఇప్పుడు ఇవి ఎక్కడ వచ్చినాయి ఏంటనేది కూడా ఈ వీడియోలో మాట్లాడుకున్నట్టయితే మనం చూసుకున్నట్టయితే దీనికంటే ముందు మనం మాట్లాడుకుందాం. ఇప్పుడు ఏదైతే రంగారెడ్డి మహేశ్వరం ఉందో, మహేశ్వరం లబ్ధిదారులు కూడా దాదాపు సంతోషపడాల్సిన విషయం. ఎందుకంటే చాలా రోజుల నుంచి ఈ వన్ ఇప్పుడు అసలు కేసు ఏంటంటే 1 పైన ఉంటే 2 పైన ఉన్నట్టు, 2 పైన ఉంటే చాలా మంది ఒక అపోహ, అంటే అక్కడ ఒక దానిపైన కేసు లేకుండా కూడా చాలా మంది దాన్ని కూడా పక్కకు పెట్టారన్నమాట. అంటే పంపిణీ కార్యక్రమం లేదు, దానికి ఎలాంటి సౌకర్యాలు అయితే కల్పించలేదు అనమాట. వాళ్ళకు కూడా ఇప్పుడు స్థానికులకు కూడా ఒక సంతోషించదగ్గ విషయం, ఎందుకంటే వాళ్ళకు కూడా త్వరలోనే ఇళ్లలో పోవడానికి అవకాశం వచ్చింది కాబట్టి. ఇక్కడ చూసుకుందాం మనము. ఇందులో కూడా ఇప్పుడు ఎక్కడ వచ్చిన డబుల్ బెడ్రూమ్ ఏంటి అనేది కూడా మనం మాట్లాడుకున్నట్టయితే మన దగ్గర ఆల్రెడీ దాదాపు ఈ 1023 మంది, 1023 మందికి మనకు ఆల్రెడీ ఎక్కడ వచ్చాయి ఏంటి అనేది నేను చెప్తా. రాంపల్లిలో కొంతమందికి, హైమద్గూడలో, అలాగే అమీన్పూర్ 1, అమీన్పూర్ 2లో, అలాగే బండ్లగూడ హైదరాబాద్లో, అలాగే బి పోచంపల్లి, ఏడు నాగులపల్లి, ఫరూక్ నగర్, హాతిగూడ, జవహర్ నగర్, కొల్లూరు 1, కొల్లూరు 2, శంకర్పల్లి, తట్టి అన్నారం, తిమ్మాయిగూడ, తూంకుంట. ఈ 14 ప్లేసులలో డబుల్ బెడ్రూమ్లు అయితే పట్టాలు అయితే రెడీ అయిపోయినాయి. ఆల్రెడీ పంపిణీ కూడా త్వరలోనే, అంటే ఈ 2-3 రోజుల్లో పంపిణీ కార్యక్రమం. ఎవరైతే మండల ఆఫీస్ ఉన్నాయో మండల ఆఫీస్ నుంచి మీకైతే కాల్ వస్తుంది. ఎవరైతే 1024 మంది ఇప్పుడు ఎవరైతే నో అబ్జెక్షన్ సర్టిఫికేట్ ఇచ్చారో వీళ్ళందరికీ ఈ 2-3 రోజుల్లో కాల్స్ వస్తాయి. కాల్స్ అయితే అటెంప్ట్ చేయండి. రేపు సండే ఉంది కాబట్టి ఎల్లుండి సండే కాకుండా మిగతా ఏదైతే వర్కింగ్ డేస్ ఉన్నాయో ఈ వర్కింగ్ డేస్ లోనే వీళ్ళందరికీ ఫోన్ చేసి ఈ డబుల్ బెడ్రూమ్ అయితే పంపిణీ కార్యక్రమం అయితే చేస్తారంట. మిగతా వాళ్ళకు కూడా త్వరలోనే ఉంటుంది. ప్రజెంట్ అయితే మనకి ఎక్కడైతే డబుల్ బెడ్రూమ్ ఖాళీగా ఉన్నాయో అక్కడైతే కేటాయించుకుంటూ వస్తున్న రాష్ట్ర ప్రభుత్వం. మొత్తానికైతే చాలా రోజుల తర్వాత ఇది లబ్ధిదారులకు అయితే ఒక శుభపరిణామం. ఎందుకంటే దసరా పండుగ వాళ్ళకి ఒక Cm revanthreddy ఒక గిఫ్ట్ ఇచ్చిందని చెప్పి మనం మాట్లాడుకోవచ్చు. ఎందుకంటే చాలా రోజుల నుంచి ఇళ్ళ కోసం ఎదురు చూశారు కాబట్టి స్టార్టింగ్ నుంచి ఇప్పటి వరకు చూసుకున్నా కూడా దాదాపు మనం చూసుకున్నట్లయితే 2 సంవత్సరాలకు పైగా ఈ ఇళ్ళ కోసం వాళ్ళు కోర్టు చుట్టూ, అధికారుల చుట్టూ ఫైట్ చేయడం, తిరగడం, చాలా చాలా కష్టపడ్డారు. కష్టపడ్డందుకు వాళ్ళకైతే ఒక ఫలితం అయితే దక్కింది. ఈ రోజు 50 మంది కూడా పట్టాల పంపిణీ కూడా అయింది మన మంత్రి పొన్నం ప్రభాకర్ చేతుల మీదుగా. మిగతా వారు కూడా 2-3 రోజులు ఉంటుందని చెప్పి సమాచారం. ఏదైనప్పటికీ కూడా ఆల్ the best అందరికి. ఎందుకంటే చాలా మంచి విషయం, ఎందుకంటే పేదోడి కల నెరవేరిన రోజు అనుకోవచ్చు ఇది. అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, తెలిసిన వాళ్ళు కూడా షేర్ చేయండి. Thank you for watching STV.